Akkineni Naga Chaitanya Sobhita Dhulipala నిశ్చితార్థ ముహూర్తం బాలేదని, అలాగే వారిద్దరి జాతకాలు కూడా కలవలేదని, మరొక స్త్రీ వల్ల రెండు వేల ఇరవై ఏడు తర్వాత అక్కినేని నాగచైతన్య శోభితా ధూళిపాళ్ళ విడిపోతారు అంటూ జోస్యం చెప్పారు ప్రముఖ జ్యోతిష్యుడు Venu Swamy. ఈ నేపథ్యంలోనే Venu Swamy మీద శోభితా ధూళిపాళ్ళ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి.
నమస్తే.
శోభితా ధూళిపాళ్ళ గారు ప్రముఖ ఆస్ట్రాలజర్ Venu Swamy మీద కేసు నమోదు చేసింది అని ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఆగస్టు ఎనిమిదో తేదీన అక్కినేని నాగచైతన్యకి శోభితకి నిశ్చితార్థం జరిగినటువంటి నేపథ్యంలో వారిద్దరి నిశ్చితార్థ ముహూర్తం బాలేదు, అలాగే వీరిద్దరి జాతకాలు కూడా కలవలేదు, కాబట్టి మరొక స్త్రీ వల్ల రెండు వేల ఇరవై ఏడు తర్వాత వీరు విడిపోతారు అంటూ Venu Swamy జోస్యం చెప్పినటువంటి నేపథ్యంలోనే శోభితా ధూళిపాళ్ళ Venu Swamy మీద కేసు నమోదు చేసింది అనేటువంటి వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి వార్తలో వాస్తవం ఉందా?
సి టారో రీడర్, ఓకేనా? అలాగే రాశి ఫలాలు చెప్పేవాళ్ళు, చేయి జ్యోతిష్యం,
హస్త సాముద్రికం.
ఇట్లా ఎన్నెన్నెన్నెన్నెన్నో ఉన్నాయి కదా. ఇప్పుడు స్వప్నశాస్త్ర కూడా ఉంది. నేను ఒక యూట్యూబ్ శాస్త్ర చెప్తా, కొత్తగా వచ్చింది ఇది. యూట్యూబ్ ప్రకారంగా Venu Swamy చెప్పినటువంటి జాతకం ఏదైతే ఉందో వేదికగా, ఆయన జాతకం చెప్పినందుకు ఆయన జాతకం ఎలా ఉంటుందో చెప్తా.
ఓకే, అంటే యూట్యూబ్ శాస్త్ర రచయితగా ఇప్పుడు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మారబోతున్నారు.
అంటే ఎలా నేనే మారలేదు, అది అది చెప్తున్నా విను. యాక్చువల్గా ఏంటంటే వీడు వాగిన వాగుడు ఏదైతే ఉందో దానికి విరుగుడు, దాని ప్రభావం ఆయన మీద ఎలా ఉంటుంది అనేది.
ఓకే.
నువ్వు రాసి చెప్పావు, బాగానే ఉంది. ఎవరి మీద నువ్వు చెప్పినటువంటి రాశి ఎవరిదో వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు ఉంటాయని నువ్వు చెప్పావు. ఆ రాశి చెప్పినందుకు నీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుందో నేను చెప్తాను. మీ ఆవిడ నీకు ఇంకో మూడు నెలలు విడాకులు ఇచ్చేస్తుంది. నీ ఇంతలావు పొట్ట ఉంది చూసావా, అది తగ్గిపోతుంది, సంతోషించకు, రోగం వల్ల తగ్గిపోతుంది. నీ నరాలన్నీ చచ్చిపడిపోతాయి, నీ నాలుక వంకర తిరుగుద్ది, నీ కండ్లు మొత్తం మెల్లకన్నా అయిపోతాయి, ఇటోటి ఇటోటి అయిపోతుంది, అయిపోయి నీ జుట్టు మొత్తం రాలిపోతుంది. క్యాన్సర్ అనుకుంటావు కానీ కాదు, కీమోథెరపీ క్యాన్సర్ కూడా కాదు. ఇది ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అరుదైన వ్యాధితో నీ ఎముకలు మొత్తం చచ్చుబడి ఇలా తయారైపోతావు. అది చూసి యాక్చువల్గా ఫస్ట్ టైం నీ పిల్ల నిన్ను చెప్పుతో కొట్టి మూడో నెలలోనే వెళ్ళిపోతుంది, ఇప్పుడు వెళ్ళిపోతుంది. తర్వాత మీ కుటుంబంలో ఒక ఇద్దరు పెద్దవాళ్ళు చచ్చిపోతారు.
నీకు బాగా దగ్గర సంబంధికులు ఇద్దరు చచ్చిపోతారు, నువ్వు కూడా చచ్చిపోతావు. ఎలా ఉంది ఇప్పుడు వినడానికి? ఎంత నీచంగా ఉంది, ఎంత అసహ్యంగా ఉంది. ఎవడైనా మాట్లాడతాడు ఇలాంటి మాటలు? మరి ఈ గాడిద వాగిన వాగుడేంటి? శుభమాని ఇద్దరు పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరికి నచ్చి ఒకరినొకరు ఎంగేజ్మెంట్ చేసుకుని రేపో మాపో పెళ్లి చేసుకోబోయే ఒక అందమైన కపుల్ దగ్గరకు వచ్చి నీ ఆశీర్వాదం ఇవ్వకపోయినా పర్లా, వాళ్ళు పది మందికి ఎందుకు శుభలేఖలు ఇస్తారు? మా వచ్చి పలానా ముహూర్తంలో మేమిద్దరం ఒకటి కాబోతున్నాము, మీరు కూడా వచ్చి నాలుగు అక్షింతలు తీసిలా అంటే మేము పది కాలాల పాటు చల్లగా ఉంటాము. వేద పండితులు కూడా మాకు అది చేయండి ఇది చేయండి అని చెప్తారు. ఆ వ్యవహారం అంత ఉంటుంది. అంతెందుకు చేస్తారు అంటే ఈ బంధం పది కాలాల పాటు నిలవ ఉండాలి, బాగుండాలి అని అంత చేస్తారు. చాలా సింపుల్గా పెళ్ళ ఓకే ఓకే ఇక్కడ నుంచి మన ఇద్దరం భార్యాభర్తలు అనుకోవచ్చు. బోల్డ్ అని చేస్తారు, ఏడు అడుగులు నడవడము, అరుంధతిని చూడడము, ఎన్నో ఉంటాయి వాళ్ళ దాంట్లో. అవన్నీ ఎందుకు చేస్తారు? ఒక ముహూర్తం ఎందుకు చూస్తారు? ఆ ముహూర్తం తగ్గట్టుగా ఆ లగ్నం ఎందుకు చేయాలని చూస్తారు? ఆ జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు? ఇవి ఇన్ని ఉంటాయి. అంత అంత పెళ్ళి ఎందుకు? అంత అవసరం లేదు కదా, ల్యాగ్ కదా. ఎట్లా వీళ్ళిద్దరు కలిసి ఉండాలనుకున్నారు, మరి ఇంత ల్యాగ్ ఎందుకు కలపడానికి? దానికంటూ కొన్ని ఉన్నాయి కట్టుబాట్లు, ఆచారాలు బోలెడన్ని ఉన్నాయి. అవన్నిటిని నమ్మి వాళ్ళిద్దరూ ఒకటవుదామని చెప్పేసి దానికి ముందు భాగంగా ఒక ఎంగేజ్మెంట్, నీకు నేను నాకు నువ్వు అనేటువంటి ఒక చిన్న ఎంగేజ్మెంట్, అది కూడా ఒక మంచి ముహూర్తంలో జరిగింది. ఎవడరా నువ్వు చెప్పడానికి మీరిద్దరు విడిపోతారని? సిగ్గు లేకుండా ఏం తింటావు? మంచినీళ్ళే తాగుతారు. నన్ను తెలిసినట్టే వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటే మంజిరా నీళ్ళు తాగడేమో, ఇంకేమైనా తాగుతాడు అనుకుంటా, లేకపోతే ఇలాంటి మాటలు రావు కదా. నేను చెప్పబోతున్నాను అని చెప్పావు, వీళ్ళిద్దరు విడిపోతారని చెప్తావా? సిగ్గులే. ఎప్పుడన్నా చెప్పావా నీ పెళ్ళం గురించి చెప్పావు ఇలాగే వాగుతావా? నీకు కూడా పెళ్ళైందిగా, అవునా? ఆవిడ కూడా ఒక ప్రముఖ సంగీత విద్వాంసురాలే కదా. ఎలా ఏ ఏ ఎలా వాగుతావు?
శుభమా అంటూ నాగార్జున గారి ఇంట ఒక శుభకార్యం జరుగుతూ ఉంటే నువ్వు అశుభమైనటువంటి వీడియోలు ఎందుకు పెడుతున్నావు అంటూ కూడా, అంటే నాగార్జున ఫ్యాన్స్ ఈయనకు వార్నింగ్ ఇస్తూ ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని కమెంట్లు పెడుతూ ఉన్నారు.
ఇప్పుడు చూడు, దసరాకి Venu Swamy పెళ్ళని చచ్చిపోతుంది. ఎంత దరిద్రంగా ఉంది మాట్లాడితే, మాట్లాడడానికి అసహ్యంగా లేదు. నీ గురించి మాట్లాడితే ఇంత అసహ్యంగా ఉన్నప్పుడు అవతల వాళ్ళని కామెంట్ చేసే అధికారం, హక్కు నీకెక్కడిది? బట్ రాసేందుకు చదువు సరే చెప్పావు, వీళ్ళ రాశి ప్రకారంగా యాక్చువల్గా నిశ్చితార్థం ఇవాళ జరిగి ఉండకూడదు, నాకు తెలిసినటువంటి శాస్త్రం ప్రకారం ఇలా ఉంది, చేసుంటే బాగుండేదేమో, మరి ఎవరు నిర్ణయించారో అంటే అప్పుడు ఆ ముహూర్తం చూసినటువంటి వేద పండితుడు నీ ముందుకు వచ్చి ఒరే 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 ఇదిరా ఈ ఈ ఈ ప్రకారంగా మేము పెట్టాము ఈ ముహూర్తం, నీకు నాలెడ్జ్ ఉంటే దీన్ని డిఫెండ్ చేయి, బాగుంది, ఇది హెల్తీ డిబేట్.
విడిపోతారు అని ఎలా ఇస్తావు స్టేట్మెంట్? ఇప్పుడు ఆ పిల్లకి ఆ హక్కు ఉంది కాబట్టి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. అవును, నీ అయినా కేసు కేసు పెట్టాలనే వీడు మాట్లాడతాడు, అలా పెడితే లైమ్ లైట్లోకి రావాలనే వీడు చేస్తాడు. అంటే ఫేమస్ అవ్వాలని మరీ ఇంత చిల్లర మాటలు మాట్లాడతారా? మనుషులు విడిపోతారు, మనుషులు చనిపోతారు, మనుషులు ఇంకేదో అవుతారు, వాళ్ళకి రోగాలు వస్తాయి, ప్రభాస్కి రోగాలు వస్తాయని చెప్పాడు ఈ గాడిద అంత అంతకుముందు. ఇంకా మనుషులకి రోగాలు రావాలని కోరుకుంటావా? అది కూడా ఒక హీరో పాపం చేతిలో పది సినిమాలు ఉన్నప్పుడు, స్టార్ రేంజ్లో ఉండి అవన్నీ గబగబా పూర్తి చేయాలనుకున్నప్పుడు ఆయనకు అంట అనారోగ్యం అంటగడతావు.
నాగచైతన్య శోభిత కలిసుండ్రు విడిపోతారు అంటూ Venu Swamy జోష్యం చెప్పినటువంటి నేపథ్యంలోనే శోభిత గారు Venu Swamy మీద పోలీసులకు కంప్లైంట్ చేశారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి ఆ వార్తలో వాస్తవం ఉందా?
శోభిత కంప్లైంట్ ఇవ్వడం పక్కన పెడితే ఈ గాడిద ఎక్కడైతే ఉంటారో కనిపించిన వాళ్ళు కనిపించినట్లు అలా చితక్కొట్టండి, లేదా వీలైతే చంపేయండి. సమాజానికి భూమికి భారం ఈ దరిద్రులంతా, సర్వనాశనం అయిపోతాడు. నిజంగా చెప్తున్నా, సర్వనాశనం అవుతాడు ఈ Venu Swamy గాడు. నిజంగా ఎవరికైనా కనిపిస్తే వీడిని కొట్టినా చంపినా కూడా తప్పులేదు. నిజంగా ఎక్కడైనా కనిపిస్తే, ఎవరికైనా నీకైనా సరే కనిపిస్తే ఇలా పట్టి చంపేసేవాడిని, పీక కోసేసే, ఏం ప్రాబ్లం. నీకు ఎంత పుణ్యం అంటే వెయ్యి జన్మల పుణ్యం నీకు. ఇంకా
అంటే ఎందుకు ఆయన జోష్యమే కదా చెప్పారు. తర్వాత నా జోస్యం తప్పవ్వాలని నేనే కోరుకుంటున్నాను, వాళ్ళిద్దరూ కలిసి ఉంటేనే బాగుంటుంది అంటూ కూడా ఆయన చెప్పారు.
ఎవడు అడిగాడురా నిన్ను చెప్పమని? ఎవడు అడిగాడు నేను చెప్పమని? చెప్పిందంతా చెప్పి నా జోస్యం అబద్ధం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మరి అంత కోరుకునేవాడివి బయట ఎందుకు పెట్టావు?
అంటే నా జోస్యం తప్పవ్వాలని కోరుకుంటున్నా అన్నారు.
అదే అంత నువ్వు నీకు ఆ కోరిక ఉన్నప్పుడు బయట ఎందుకు పెడతావు? బయట పెట్టావు నువ్వు. అదే ఇంత శుభమా, నేను మాట్లాడను, నువ్వు నీలోనే దాచుకుంటావు. నువ్వు బయట పెట్టావు అంటే నీకు అభిప్రాయం లేనట్టే. ఎవడేమంటాడో, ఎవడు రక్కుతాడో, ఎవడు కొరుకుతాడో అని చెప్పేసి అలా పెట్టా. అది జరిగింది. ఈ Venu Swamy గాడు ఎక్కడ కనబడ్డా ఎవడైనా సరే, నేను ఓపెన్గా స్టేట్మెంట్ చెప్తున్నా, ఎక్కడ కనిపించినా వీడిని చంపేసేయండి, వెంటనే చంపేసేయండి. నాలుక కోసి, గొంతు కోసి, వాడి బ్లడ్ వస్తున్న తర్వాత విచక్షణ రహితంగా చంపేసేయండి.
తప్పు కదా,
ఇంకా చచ్చిన బాడీని కూడా కుక్కలకి వేసేసేయండి, బెటర్.
తప్పు కదా అట్లా.
ఏం తప్పులేదు. వెయ్యి జన్మల పుణ్యం చెప్పాలంటే. ఆ ఎవడు చంపుతాడో వాడికి వెయ్యి జన్మల పుణ్యం, వెంటనే వాడి జీవితం మారిపోద్ది. ఇదో జోస్యం నేను చెప్తున్నా, మంచి జోస్యం ఇది.